Hi friends, antique hand ఛానల్కి స్వాగతం. ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు 1 కేజీ పప్పు దినుసులు లేదా బియ్యం, గోధుమలు ఇలా మొత్తం అపరాలు కొలిచే ఒక తవ్వ అనమాట అండి. దీని వయసు వచ్చేసి ఇంచుమించుగా 50 సంవత్సరాలు ఉంటుంది. దీని మీద ఆల్రెడీ డేట్ అయితే వేసి ఉంది. 50 కాదండి, ఇంకా ఎక్కువే. 29/6/60, 1960, 29 డేటు. దీని మీద అప్రాక్సిమేట్గా మధ్యలో ఇది నెల చెరిగిపోయింది. ఈ 60 అనుకుంటాను, 1960కి సంబంధించింది. ఇంచుమించుగా దీని వయసు అంత ఉంటుందన్నమాట అండి. ఇది చాలా దళసరిగా ఉంటుంది. ఇంచుమించుగా ఒక 800 నుంచి 900 గ్రాములు అలా వెయిట్ వస్తుంది అనమాట అండి. అప్పట్లో దీన్నే వాడేవారు. చాలామంది 1980లో పుట్టిన వారికి అయితే దీని గురించి ఒక ఐడియా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మన అమ్మమ్మలు నానమ్మలు ఆ సమయంలో ఎక్కువగా ఉపయోగించేవారు అనమాట అండి. ఓకేనా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.